వెల్కమ్ టు టెక్ చేతూ తెలుగు రాష్ట్రాల ప్రజలకు శుభవార్త దగ్గరలో కృష్ణా నది పైన కొత్త బ్రిడ్జ్ నిర్మించబోతున్నారు దానికి సంబంధించిన వివరాలను మనం ఈ వీడియోలో తెలుసుకుంటాము తాజాగా ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ జగ్గైపేటకి దగ్గరలో కృష్ణా నది పైన కొత్త బ్రిడ్జ్ నిర్మించడం టెండర్ టెండర్లను పిలిచింది మీరు ఆ టెండర్ ని ఆంధ్రప్రదేశ్ ఈ టెండర్ వెబ్సైట్ లో చూడొచ్చు ఇదే ఆ టెండర్ సో కన్స్ట్రక్షన్ ఆఫ్ హై లెవెల్ బ్రిడ్జ్ అక్రాస్ కృష్ణా రివర్ బిట్వీన్ జగ్గైపేట అండ్ తిరుపల్లి నియర్ మదిపాడు విలేజ్ గుంటూరు డిస్ట్రిక్ట్ సో ఈ విలేజ్ కి దగ్గరలో బ్రిడ్జ్ రాబోతుంది సో ఈ బ్రిడ్జ్ కన్స్ట్రక్ట్ చేయడానికి ముప్పై తొమ్మిది కోట్లు ఖర్చు అనుకుంటున్నారు సో దానికి తగ్గట్టుగా టెండర్ అనేది పిలిచారు ఇంకా ఈ బ్రిడ్జ్ ఎక్కడ వస్తుందో చూద్దాము ఇది జగ్గైపేట జగ్గైపేట ఆంధ్రప్రదేశ్ లో ఎన్టీఆర్ జిల్లాలో ఉంది ఇదిగోండి ఇది జగ్గైపేట ఇటు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ బోర్డర్ కి దగ్గరలో ఉంటుంది జగ్గైపేట సో ఈ జగ్గైపేట నుండి ఇలా వస్తే ఇక్కడుంది మదిపాడు గుంటూరు డిస్టిక్ లో సో ఇక్కడ బ్రిడ్జ్ నిర్మించబోతున్నారు సో ప్రస్తుతము ఈ ప్రాంతంలో నివసించే వాళ్ళు ఇటువైపుకి రావాలి అంటే వాళ్ళకి బ్రిడ్జ్ లేకపోవటం వల్ల ఈ నదిగుండ పడవల్లో రావాల్సి వస్తుంది సో ఇదంతా గుంటూరు డిస్టిక్ ఇటు సైడ్ ఏమో ఇది తెలంగాణ ఇదేమో ఎన్టీఆర్ జిల్లా ఇది గుంటూరు జిల్లా సో ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు ఇటు వెళ్ళాలన్నా అంటే ఇప్పుడు జగ్గేపేట నుండి ఇటు ఇటు వస్తే ఇటు సత్యనపల్లి ఉంటుంది గుంటూరులో గుంటూరు డిస్టిక్ సైడ్ అంటే ఇటు సత్యనపల్లి వెళ్ళాలన్నా ఇప్పుడు ఇటు సత్యనపల్లి వైపు నుండి ఇటు జగ్గేపేట వెళ్లాలన్నా సో వీళ్ళు ఖచ్చితంగా ఇక్కడ రివర్ లో పడవలో ప్రయాణించి వెళ్లాల్సి ఉంటుంది లేదా రోడ్డు మార్గంలోనే వెళ్ళాలి అంటే అప్పుడు జగ్గేపేట నుంచి ఇటు విజయవాడ వచ్చి విజయవాడ నుండి గుంటూరు మీదుగా సత్యనపల్లి రావాల్సి ఉంటుంది సో అంటే ఇదంతా ప్రయాణించాల్సి ఉంటుంది లేదా ఇక్కడ ఈ పడవల్లో ప్రయాణించి వెళ్ళాలి సో అందుకని ఇక్కడ బ్రిడ్జి నిర్మించాలని చాలా సంవత్సరాల నుంచి డిమాండ్ ఉంది కానీ ఆ డిమాండ్ ఇప్పటి వరకు రూపం రాల్సలేదు సో తాజాగా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ టెండర్లను పిలిచింది ఇక్కడ బ్రిడ్జ్ నిర్మించడం కోసం ముప్పై తొమ్మిది కోట్లతో సో ఈ ఇక్కడ బ్రిడ్జ్ పొడవ కూడా ఎక్కువగా ఉండదు ఎందుకంటే ఇక్కడ నాడి నది వెడల్పు చాలా తక్కువగా ఉంటుంది సో పొడవు కూడా తక్కువగానే ఉంటుంది బ్రిడ్జ్ పొడవు నా నేను కోటం కిలో వన్ కిలోమీటరే ఉంటుంది అనుకుంటా ఇక్కడ బ్రిడ్జ్ పొడవు సో ఇక్కడ కనుక బ్రిడ్జ్ నిర్మిస్తే అప్పుడు జగ్గైపేట వాసులు ఇలా డైరెక్ట్ గా ఈ బ్రిడ్జ్ మీదుగా ప్రయాణించుకుంటూ సత్యనపల్లికి వచ్చేయచ్చు అదే విధంగా సత్యనపల్లి నుండి ఇలా జగ్గైపేట వైపుకి ప్రయాణించవచ్చు సో ఈ ప్రాంతం వాసులకే కాదు ఇటు ఇప్పుడు ఖమ్మం వరంగల్ సూర్యాపేట ఇటువైపు నుండి ఎవరైనా గుంటూరు ఇటు తెనాలి ఒంగోలు వైపుకి ప్రయాణించాలి అంటే ప్రస్తుతం వాళ్ళు జగ్గైపేట నందిగామ కంచిచర్ల విజయవాడ మీదుగా ప్రయాణించి గుంటూరు వచ్చి గుంటూరు నుంచి ఇటు జనాల వైపు కానివ్వండి ఇటు ఒంగోలు వైపుకి ఇటు వెళ్తున్నారు అదే కనుక ఈ బ్రిడ్జ్ అందుబాటులోకి వస్తే అప్పుడు ఇదంతా తిరిగి రాకుండా డైరెక్ట్ గా జగ్గైపేట్ జగ్గైపేట నుండి ఇటు వచ్చేసి ఈడ మదిపాటి దగ్గర కొత్తగా అందుబాటులోకి వచ్చే బ్రిడ్జ్ మీద ప్రయాణించేసి ఇటు ఇక సత్యనపల్లి వచ్చేసి సత్యనపల్లి నుండి ఇటు తెనాలు వెళ్లాలనుకుంటే ఇలా వెళ్ళిపోవచ్చు ఒంగోలు వైపు వెళ్లాలంటే ఇటు నరసరావుపేట వైపు వెళ్లి అటు నుండి అటు ఈ అద్దంకి నార్కేడ్పల్లి రోడ్ లో సెంటర్ అయిపోయి అటు ఒంగోలు వరకు కూడా వెళ్ళిపోవచ్చు సో దీని వల్ల చాలా వరకు దూరం అనేది తగ్గుతుంది సో ఈ ప్రాంతం కూడా ఇంకా బాగా డెవలప్ అవడానికి అవకాశం ఉంటుంది ఎందుకంటే ఇక్కడ బ్రిడ్జ్ ఏర్పడితే సో ఇటు రాకపోకలు పెరుగుతాయి సో దాని వల్ల దానివల్ల ఇక్కడ బిజినెస్ అనేది కూడా కొంతవరకు పెరుగుతుంది అదే విధంగా ఈ బ్రిడ్జ్ అందుబాటులోకి వస్తే అప్పుడు రాజధాని అమరావతిలోకి వెళ్ళడానికి కూడా ఉపయోగకరంగా ఉంటుంది ఎందుకంటే ఇటు ఈ బ్రిడ్జ్ మీద ప్రయాణం ఇటు సైడ్ వచ్చేసి ఇటు పెద్ద కూరపాడు మీదుగా ఇటు రీజియన్ లో కూడా ఎంటర్ అయిపోవచ్చు సో ఈ బ్రిడ్జ్ నిర్మించాలని ఎప్పటి నుండో ప్రపోజల్ ఉంది సో ఈ ప్రాంతం వాళ్ళకి అయితే బాగా తెలిసి ఉంటుంది ఈ బ్రిడ్జ్ ప్రపోజల్ ఎప్పటి నుంచి చెప్తుందో కానీ ఇతర ప్రాంతాల వాళ్ళకైతే తెలియకపోవచ్చు సో దీనివల్ల వీళ్ళ కష్టాలు చాలా వరకు తీరిపోతాయి సో ఇక్కడ వస్తుంది ఈ మదిపాడు విలేజ్ దగ్గరలో సో ఇది అందరి ప్రకారం చూడచ్చు అదే నియర్ మదిపాడు విలేజ్ గుంటూరు డిస్టిక్ సో ఈ బ్రిడ్జ్ కన్స్ట్రక్ట్ చేయడానికి నిధులైన నాబాటు వాళ్ళు ఇస్తున్నారు సో అండర్ నాబాటు ఆరేట్ చేశారు టెండర్ సో నిన్న టెండర్ ని లైక్ ఫిఫ్టీన్త్ ఈ టెండర్ ఓపెనింగ్ డేట్ అనుకుంటా ఫస్ట్ క్లోజింగ్ టైమ్ సో ఈ బ్రిడ్జ్ నిర్మాణం పూర్తి చేయడానికి రెండు సంవత్సరాలు తొలి ఉంది టెండర్ ప్రకారం అంటే టూ ఇయర్స్ లో ఈ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ అనేది కంప్లీట్ చేయవలసి ఉంటుంది సో ఇది కంప్లీట్ అయిపోతే ఇక ఇలా ఇలా కట్టి అమరావతి వైపు చూడాలి సో ఇటు సో ఈ ప్రాంతానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది ఇది ఈ బ్రిడ్జ్ కూడా ఇటు తెలంగాణ బోర్డర్ కి చాలా దగ్గర లో ఉంటుంది సో ఇక్కడ మీరు ప్రాటెడ్ లైన్ చూసుకున్నారు కదా ఇదే తెలంగాణ బోర్డర్ సో బ్రిడ్జ్ అనేది ఇక్కడ వస్తుంది ডিজাইপেট দিকে রাখবকে সম্পর্কিত অনুরোধ আপনি ট্রান্সফার ও